నా కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవండి మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారా లేదు ఇందాక అడుగుతా ఉన్నా రోడ్ వేద్దామంటే కనిపించలేరే మీ అందరూ దండం పెడతా రోడ్డు చూడండి నన్ను ఓ జి లేదంటే అన్న ఇది వరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా డిప్యూటీ సీఎం గారు సరిపిస్తాను ఆనందించండి ఇంకా అవి కాకుండా నేను ఏంటంటే యువత కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని నన్ను పనిచేస్తే మీ భవిష్యత్తుకి మంచిది నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా ఏ ఒక మాటేనా ఒక మాటేనండి ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రాలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది వాడుక భాష నేర్పించిన నేల ఇది తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది అంటే మళ్ళీ ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది మీరు ఈరోజు ఏమైపోయి మీరు సినిమాలు మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జైజీ జైజీలు కొట్టి ఇవన్నీ కొట్టండి కానీ మీరు కనుక మీ జీవిత బాధ్యత పోతే ముందుకు వెళ్ళారు మీరు మాట్లాడితే అన్నా మీసం దిప్పు మీసం తిప్పో నేను మీసం తిప్పితే నేను మీసం తిప్పితే రోడ్లు పడవు అర్థమైందా నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతగా పని చేయడం తెలుసు నాకు పని చేయనివ్వను అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటాం